మంత్రి నారాయణ చేత కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి బ్రదర్స్. మంత్రి నారాయణ పుట్టినరోజు సందర్భంగా ఓ పేద విద్యార్థిని దత్తత తీసుకున్న రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి జోరు వానను సైతం లెక్క చేయకుండా అధిక సంఖ్యలో విచ్చేసి మంత్రి నారాయణకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన రూరల్ టీడీపీ శ్రేణులు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ కార్యాలయంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పుట్టినరోజు వేడుకలను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో పాల్గొనేందుకు వచ్చిన ప్రజానేత మంత్రి నారాయణకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముందుగా దిష్టి తీయించారు. అనంతరం భారీ స్థాయిలో బాణసంచాలతో మంత్రికి రూరల్ టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ చేతుల మీదుగా rural M L A Kotamreddy Sridhar Reddy brothers cake cut చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. జోరు వానలు సైతం మంత్రి నారాయణపై అభిమానంతో రూరల్ టీడీపీ నేతలు అత్యధిక సంఖ్యలో పాల్గొని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ నెల్లూరు రూరల్ కార్యాలయంలో తన జన్మదిన వేడుకలు చేసుకోవటం సంతోషంగా ఉందన్నారు. సాధారణంగా పుట్టినరోజు వేడుకలు చేసుకోవటం తనకి ఇష్టం ఉండదని తెలిపారు. అయితే మంత్రిగా అందరి కోరికపై ఈ రోజు వేడుకల్లో పాల్గొనడం జరిగిందన్నారు. ఈ రోజు కూడా సిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నానని తెలియజేశారు. వైఎస్ఆర్సీపీ హయాంలో మూతపడ్డ we are high స్కూల్ని అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధం చేస్తున్నామన్నారు. ఇందులో కేవలం పేద పిల్లలకు అడ్మిషన్ కల్పిస్తున్నామని స్పష్టం చేశారు. నెల్లూరు రూరల్లో కూడా కొంతమందికి అవకాశం కల్పించామని తెలిపారు. నెల్లూరు సిటీ, రూరల్ రెండూ నాకు సమానమేనన్నారు. అన్ని డివిజన్లలో సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తారని హామీ ఇచ్చారు. తన జన్మదిన వేడుకలను నిర్వహించిన ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి మంత్రి నారాయణ ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి నారాయణ జన్మదిన వేడుకలు జరపడం నా బాధ్యత అని తెలిపారు. సీఎం చంద్రబాబు ఆశీస్సులతో మంత్రి నారాయణ సహకారంతో రూరల్లో వందలాది అభివృద్ధి పనులు చేశారని గుర్తు చేశారు. మంత్రి నారాయణ పుట్టినరోజు సందర్భంగా తాను ఓ పేద కుటుంబానికి చెందిన గురు చరణ్ సింగ్ చదువుల బాధ్యత తీసుకుంటున్నానని ప్రకటించారు. అతను ఎంతవరకు చదివినా ఎంతవరకు ఖర్చైనా నేను భరిస్తానని భరోసా ఇచ్చారు. అలాగే బారాషహీద్ దర్గా రొట్టెల పండుగను మంత్రి నారాయణ సహకారంతో వైభవంగా నిర్వహించబోతున్నామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు నా యొక్క జన్మదినాన్ని చేయటం నిజంగా అయితే జనరల్గా నేను ఎప్పుడు బర్త్డే చేసుకోను, లైఫ్లో ఎప్పుడు బర్త్డే చేసుకోని లేదు. మంత్రి అయిన తర్వాత యాక్చువల్గా ఎవరైతే శ్రేయులు అందరూ ఉన్నారో జరుగుతుంది. ఇవాళ కూడా నేను యాక్చువల్గా మార్నింగ్ లేచిపోయి రెండు పార్కులు ఇనాగ్రేషన్ పెట్టుకున్నాను. అదేవిధంగా ఆ యొక్క వాటర్ ఏదైతే ప్యూరిఫైడ్ వాటర్ ఉందో ఎన్టీఆర్ జలసిరి ఒక రెండు పెట్టుకున్నాను, ఆ విధంగా చేయటం. తర్వాత విఆర్ఐ స్కూల్ వాళ్ళు ఎక్కువ టైం అంతా విఆర్ఐ స్కూల్లో గడపడం జరిగింది. పేదలు నిరుపేదల కోసం ఆ స్కూల్ని మళ్ళీ రెనోవేట్ చేయడం. ఎందుకంటే ఆ స్కూల్లో నేను చదివా, అదే స్కూల్లో చదివా, అదే కాలేజీలో చదివాను, అదే కాలేజీలో వర్క్ చేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చా. అయితే గత ప్రభుత్వం ఆ స్కూల్ మూసేసింది. అది నెల్లూరు నడి ఒడ్డులో ఉంది. ఎందుకు మూసేసిందో తెలియదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు మూడు వందల మంది పిల్లలకి హాస్టల్ ప్రొవిజన్ చేసి లెవెన్త్ అండ్ ట్వెల్త్కి మిద్దిపైన అక్కడే పెట్టాం అదే స్కూల్లో. నూట యాభై మంది నెల్లూరు కార్పొరేషన్ వాళ్ళు, నూట యాభై మంది ఇతర జిల్లాల వాళ్ళకి ఇచ్చాం. జిల్లాల వాళ్ళకి ఇచ్చాం. చక్కగా ఐఐటి నీట్ సెలెక్ట్ అయ్యారు. కానీ గత ప్రభుత్వం అన్నీ మూసేసింది. అయితే ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్గా చెప్పాను నేను, చాలా క్లియర్గా ప్రభుత్వం రాగానే రీఓపెన్ చేస్తాను అన్నట్టుగానే దాన్ని యాక్చువల్గా ఒక చక్కగా తీర్చిదిద్దాం. ఇంకా కూడా ఒక వన్ వీక్ వర్క్ ఉంది. రేపు ఇరవై మూడో తేదీ స్కూల్ ఓపెన్ చేసేట్టుగా. ఈ నేపథ్యంలో శ్రీధర్ రెడ్డి గారు అది గిరిన వచ్చింది అడిగింది సార్, రూరల్లో కూడా సీట్లు ఒక ఫైవ్ పర్సెంట్ నేనంటే అలాగే అని చెప్పాను. యాక్చువల్గా అయితే ఇంక వాళ్ళు వచ్చినట్టున్నారు, అడ్మిషన్ కూడా కొందరు లిస్ట్ పంపించినట్టున్నారు. చాలా సంతోషం. దాన్ని వన్ ఆఫ్ the best స్కూల్గా మా పిల్లలు, మా ఇద్దరు కూతుర్లు, ఇద్దరు అల్లుళ్ళు వాళ్ళందరూ కలిసి యాక్చువల్గా ఆ స్కూల్ని ఎన్సీసీ వాళ్ళతో చేసి చేస్తున్నారు. దాంతో యాక్చువల్గా ఇంకా కొంతమంది యాక్చువల్గా దాతలు కూడా మిగతా స్కూల్స్కి వచ్చారు. నెల్లూరులో ఉన్న కార్పొరేషన్లో ఉన్న, నాకు నెల్లూరు సిటీ అని కాదు, నెల్లూరు కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లో ఉన్న అన్నీ వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం. అదే చెప్పాను ఎమ్మెల్యే గారికి, వన్ బై వన్ ఖచ్చితంగా యాభై నాలుగు డివిజన్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలా అయితే చేశానో అదేవిధంగా చేస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. బారాషహీద్ దర్గా కూడా ఇవాళ యాక్చువల్గా అంటే అది డిలే అయిపోతుంటే నుడా వాళ్ళ యాక్చువల్ ఫండ్స్ ఉన్నాయి, దాని ద్వారా చేసేట్టుగా నిన్నే ఆర్డర్ చేసాం. ఇవాళ మార్నింగే కలెక్టర్ ఆఫీస్లో అటు వీసీ గారికి, నుడా చైర్మన్తోనూ ఎమ్మెల్యే గారితో మాట్లాడాము. ఇమీడియట్గా షార్ట్ టెండర్ పిలిచి వర్క్ కూడా చేయమని ఇవాళ మార్నింగ్ యాక్చువల్గా డిస్కస్ చేసాం. ఈ విధంగా నెల్లూరు సిటీ అని కాదు, యాభై నాలుగు డివిజన్లు నాకు సమానం అన్నిటికీ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఇంత భారీ ఎత్తున యాక్చువల్గా ఈ యొక్క జన్మదిన వేడుకలు చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేక ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
జిల్లా అంతా కూడా అనేక ప్రాంతాల్లో జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా నారాయణ గారి అభిమానులు పెద్ద ఎత్తున అనేక సేవా కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో నారాయణ గారిని జన్మదిన వేడుక చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎందుకని చెప్తున్నానంటే ఇటీవల కాలంలో అంటే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి పూర్తి సహాయ సహకారాలని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. పొంగూరు నారాయణ గారు అంటే అభివృద్ధి, వివాదాలకు దూరం, అందరి వాడు, అజాత శత్రువు. గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో